కూర్చోను.
బాబా కింద రా.
సాంగ్స్ ఆపనా?
బాయ్ చిన్నోడా సంటోడా. సాంగ్స్ ఆపమ్మ సంటోడా కాసేపు. నేను పోయినా పెట్టుకో.
మేకా కృష్ణమోహన్ గారు.
టైం అయిపోతుందా?
వస్తాను. అజీం అజీం. ఆ? ఏం పాపం?
పేరు చెప్పు.
పెట్టమాను.
పిఎస్ఆర్ బుల్సా?
చెప్పవచ్చు కదా, తాడు ఎగిరాల పోయి తెస్తున్నావు కదా. తాడు ఎగిరి ఎగిరి పోయి.
నమోదు చేసుకున్న వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల గ్రామం, నాగుల ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. రెండో పేరు నమోదు చేసుకున్న వారు గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు, సన్ ఆఫ్ శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. మూడో పేరు నమోదు చేసుకున్న వారు ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు విజయదుర్గ శివశక్తి స్వామి ఆశీస్సులతో మల్లాది హనుమయ్య మెమోరియల్ పిఎస్ఆర్ బుల్స్ పిన్నిబోయిన ఈశ్వర్ ప్రణయ్ గారు, సూర్య అశ్విత్ గారు, రెంటాల రెంటచింతల మండలం పల్నాడు జిల్లా వారు. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామనేని రత్నయ్య చౌదరి గారు, తోటపల్లె గ్రామం, చిరువోలు మండలం, గుంటూరు జిల్లా వారు. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో
షేక్ బడే.
షేక్ బడే గారు, పురుషోత్తంపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఏడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మి తిరుపతయ్య తల్లి ఆశీస్సులతో Gayatri Nandi breeding bull centre Kalakonda Danayya గారు,
అడిదేవులపల్లి.
అడిదేవులపల్లి గ్రామం, నల్గొండ జిల్లా వారి జత. ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ లక్ష్మీనారాయణ బుల్స్
కాకా నారాయణ మెమోరియల్, కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్.
కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం,
పోతు లక్ష్మీ చౌదరి.
కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు. 8 పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే కూడా పేర్లు నమోదు చేసుకునే డ్రాకు అందుబాటులో ఉండి డ్రాలో పాల్గొనవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. 8 మంది రైతు సోదరులు కూడా దయచేసి కోర్టు ఆవరణానికి రావాలా. పశుపోషకుల యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కామనూరు కాంత గారికి సదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
రా అబ్బి.
కానీ కానీ కానీ
రా బి.
ఇసా ఇసాటే ఇసాటే.
ఎత్తే పోదాం.
యాడికి పోదాం అబ్బి? ఇచ్చే.
నా ఆర్కే బుల్స్ రావాలన్నా.
కామెంట్లు చల్లకపోతుంది.
యాడ పెడతారు కామెంట్.
వాడుకున్న మైక్లో.
బుద్ధిబండి శ్రీనివాసరెడ్డి గారు మేకా కృష్ణమోహన్ గారి తరపున, మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల వారి తరపున. మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల వారి తరపున రావాలని.
నాకు
పిఎస్ఆర్ బుల్స్ పిన్నబోయిన సూర్య అశోక్ యాదవ్ గారు, సూర్య ఈశ్వర ప్రణయ్ యాదవ్ గారు, రెంటాల. టైగర్ ఉన్నాడు ఇక్కడ, బుల్లెట్. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి తరపున ఉన్నారు.
ఉన్నారు.
షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి తరపున రావాలి.
నువ్వు చేయటమే.
Gayatri Nandi breeding bull centre Kalakonda Danayya గారు, అడిదారుపల్లి, అడిదారుపల్లి, నల్లగొండ జిల్లా రావాలి. కాకా బుల్స్ వారి తరపున, కాకా బుల్స్
సాంబాయ్ బాబాయ్.
సాంబయ్య గారు, రవీంద్ర బాబు గారు రావాలండి. కాకా బుల్స్ వారి తరపున కాకా బుల్స్ వారి తరపున డ్రా తీస్తున్నాం.
పోయినా పోయి అంటారు.
కాకా బుల్స్ వారి తరపున డ్రా తీస్తున్నాం.
ఒకటి రాదా?
హలో హలో
మైకా పడదా?
డ్రా తీస్తున్నామండి. మొట్టమొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే అదృష్టవంతులు 3 గంటలకు రెడీగా ఉండాలి. 3:30.
కానీ కానీ అయితే మళ్ళీ భోజనం పోయి రావాలండి. భోజనం పెడతాడు.
3:30కు రెడీగా ఉండాలి. కరెక్ట్ గా 3 గంటల నుంచి పిలుస్తాం. 3:30 జత కోర్టులోకి రావాలి.
ఆడోళ్ళు రాళ్ళు తీసుకొని వేస్తారు.
పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఒలింగా 8వ జతగా రెడీగా ఉండాలి. కరెక్టేనా? 8ా 3? ఏమది? 8వ జతగా రెడీగా ఉండాలి. 8 8 ఆఖరి జత.
ఎప్పుడు లాస్ట్ అన్న?
గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. మూడవ జతగా రెడీగా ఉండాలి. 3.
ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. నాలుగో జతగా రెడీగా ఉండాలి. 4. విజయదుర్గ దేవి విజయదుర్గ శివశక్తి స్వామి ఆశీస్సులతో మల్లాది హనుమయ్య మెమోరియల్ పిఎస్ఆర్ బుల్స్ మొట్టమొదటి జతగా రావాలి. మేము చెప్తాం, ఆహ్వానితులు రావద్దా? రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా. ఆరో జతగా రెడీగా ఉండాలి. రెంటాల జత మొట్టమొదటి జత తోటపాలెం ఆరో జతగా రెడీగా ఉండాలి. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. ఏడవ జతగా రెడీగా ఉండాలి. 7. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం ఏడో జతగా రెడీగా ఉండాలి. Gayatri Nandi breeding bull centre Kalakonda Danayya గారు, అడివిదేవరపల్లి, నల్లగొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నరేంద్ర మోడీ గారు రెండో జతగా పోటీకి రావాలి. 2 అడివిదేవరపల్లి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్య చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
అంతే.
తీసే తోటపాలెం సాయిబాబు గారు
చేశాడు కోటి బాబాయ్ ఫోన్ చేశాడు.
ఐదో జతగా రెడీగా ఉండాలి. కాకా బుల్స్ ఐదో జత.
ఒకసారి చెప్పారు గురుగారు మొత్తం.
మొట్టమొదటి జత Malladi Hanumayya memorial PSR bulls Pinnaboina Surya Ashwik Yadav గారు, ఈశ్వర్ ప్రణయ్ యాదవ్ గారు, రెంటాల వారి జత మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి. రెండవ జతగా Gayatri Nandi breeding bull centre Kalakonda Danayya గారు, అడిదేవరపల్లి, నల్లగొండ జిల్లా వారి జత రెండవ జతగా రెడీగా ఉండాలి. మూడవ జతగా గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపొర వారి జత మూడో జతగా రెడీగా ఉండాలి. ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల వారి జత నాలుగో జతగా రెడీగా ఉండాలి. కాకా బుల్స్ వారి జత ఐదో జతగా రెడీగా ఉండాలి. రామిని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ఆరో జతగా రెడీగా ఉండాలి. ఏడో జతగా షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత ఏడో జతగా రెడీగా ఉండాలి. ఎనిమిదో జతగా పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్రాల ముప్పాల వారి జత ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. మొత్తం 8 జతలు ఏమాహి మీ కాంపిటీషన్ జతలు మధ్యాహ్నం
లాస్ట్ దాకా అడిగిపోయి పని లేదు.
ఆఖరి జత వరకు కూడా 8 జతలు కూడా బ్రహ్మాండమైన జతలు. 1 నుంచి 8 జత వరకు బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు. మీ పక్కన ఉన్నటువంటి రైతు సోదరులకు, అశేష ప్రజానికానికి, మీ దోస్తులకు, మీ